Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తూ, అండ్ అలాగే ఇక్కడికి స్టాక్ ఎలా వచ్చింది, ఎన్ని షెడ్లకి టొమాటో స్టాక్ అనేది వచ్చింది అండ్ క్వాలిటీలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోని చూసి మీరు తెలుసుకోగలరండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం కాదండి, కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక దాదాపుగా నిన్నటి అంతే వచ్చింది అని చెప్పొచ్చండి. ఇక లక్ష బాక్సులు అయితే దాటేసింది నిన్న, అండ్ మొన్న కూడా లక్ష ఐదు వేల బాక్సులు వచ్చింది, నిన్న లక్ష పదహైదు వేల బాక్సులు, అండ్ ఈరోజు కూడా సేమ్ టు సేమ్ ఒక్క లక్ష పదహైదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh fifteen thousand plus boxes వచ్చిందనమాట ఇక్కడికి Kolar C M R tomato market total tomato stock. And ఈ వీడియో ద్వారా కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడిప్పుడే టమోటా ఆక్షన్ స్టార్ట్ అవుతుందండి, అంటే థర్డ్ క్వాలిటీ యాక్షను. అండ్ ఆ థర్డ్ క్వాలిటీ యాక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాటి యాక్షన్ జరుగుతుంది. నాటి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఇదే అనమాట ఇన్ఫర్మేషన్. అండ్ నాటి టమోటా ఆక్షన్ కంప్లీట్ అవ్వడానికే ఆఫ్టర్నూన్ అవుతుందండి. నిన్న కూడా సేమ్ టు సేమ్ వన్ వరకు నాటి యాక్షనే జరిగింది. సో అంతా స్టాక్ వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video. Next video ద్వారా తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తూ అండ్ అలాగే లైవ్ యాక్షన్ కూడా షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.
ఎర్రగా ఉంటాయి.